హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను క్రాస్ కటింగ్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి టేప్ లేకుండా అనేది అయితే చూపిస్తాను అనమాట. చాలా అంటే చాలా మీరు సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి దీన్ని ఇలాగా ఈ ఎడ్జ్ ఉంటుంది కదండి ఫ్రెండ్స్, ఈ ఎడ్జ్ని అనేసి ఇట్లా ఫోల్డ్ చేయాలన్నమాట. ఫోల్డ్ చేశాక మనకి ఇక్కడ ఇది వచ్చేసి ఆల్తి బ్లౌజ్ అనమాట. సో దీన్ని అయితే ఫస్ట్ కొలుచుకోవాలి. ఇలా హుక్స్లు ఉన్న పక్కన చూసుకొని ఇది ఎంతైతే మెజర్మెంట్ ఉందో దానికన్నా మనం టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఇది ఇంత ఉందన్నమాట. సో నాకు ఆటోమేటికల్లీ తెలుసు కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. సో ఇలాగే ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇలా తీసుకున్నాక ఇక్కడ టక్స్ ఉంటుంది కదండి ఫ్రెండ్స్, దాని దగ్గర నుంచి ఇక్కడ పైన భుజాలు జాయింట్ చేసి ఉంటాం కదా, అక్కడ దాకా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఖర్చు కోసం అనమాట, లోపలికి మడవడం కోసం. అండ్ ఇక్కడ వచ్చేసి భుజం దగ్గర కూడా ఒక మార్క్ వేసుకోవాలి. సో ఇలా వేసుకున్నాక అండ్ ఆ తర్వాత మనకి బ్యాక్ నెక్ ఫస్ట్ క్రాస్ కటింగ్లో ఏంటంటే బ్యాక్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. సో బ్యాక్ నెక్ కోసం ఏంటంటే నేను మీకు టేప్ లేకుండా అని చెప్పాను కాబట్టి ఇలాగ రెండు కరెక్ట్గా సమానంగా పట్టుకున్న తర్వాత ఇలా పెట్టుకోవాలన్నమాట నీట్గా కరెక్ట్గా. ఆ తర్వాత నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. సేమ్ యాజ్ it is అది ఎలా ఉంటే అలానే డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా డ్రా చేసుకున్నాక ఇక్కడ భుజం కూడా మార్కింగ్ చేసుకోవాలి. భుజం వచ్చేసి హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు రౌండ్ వచ్చేసి మనకి ఇక్కడికి వచ్చింది. సో ఈ డాట్స్ అన్నిటిని ఇట్లా నీట్గా కలుపుకోవాలి వన్ బై వన్. అండ్ ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి భుజం కూడా ఇక్కడ మనం రౌండ్ గీసిన తర్వాత ఇక్కడ భుజాన్ని కూడా ఇలా పెట్టుకొని అంటే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని మార్క్ అయితే గీసుకోవాలి. ఆ తర్వాత చంక కూడా సేమ్ అనమాట. ఇలా పెట్టుకొని ఇలా పెట్టేస్తే మనకి చంక అన్నది వచ్చేస్తుంది. సో ఇలా చేసుకోవాలన్నమాట. టేప్ లేకుండా ఈజీగా మనం ఇలా అయితే కట్ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇలా పొడవు చూసుకోవాలన్నమాట. ఆ ఖర్చు పోను మనకి ఎంతైతే ఉందో అక్కడికి కరెక్ట్గా గీసుకోవాలి ఇలాగా. సో తర్వాత మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే కరెక్ట్గా ఇలా తీసుకొని ఇలా గీసేసుకోవచ్చు. లేని వాళ్ళకి వచ్చేసి నేను ఇలా అయితే చూపించేస్తాను అనమాట. అంటే ఇలా బాక్స్ లాగా తీసుకొని ఇక్కడ మీకు ఒక ముక్కాలు ఇంచు వచ్చేలాగైతే ఇలా గీసుకొని ఇలా రావాలన్నమాట. ఇప్పుడైతే స్కేల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, అలా పెట్టి కూడా గీసుకోవచ్చు. సో ఇలా అయ్యాక దీన్ని అయితే మనం కట్ చేసుకుందాం. ఫస్ట్ నేనైతే ఫస్ట్ రౌండే కట్ చేస్తాను ఫ్రెండ్స్, నాకు ఇది అలవాటు అయిపోయింది. కొంతమంది ఎక్స్ట్రా పీస్ కట్ చేసి లాస్ట్లో రౌండ్ కట్ చేసుకుంటారు.
తర్వాత మనం చంక కూడా కట్ చేసుకోవాలి. మనకైతే ఇక్కడ బ్యాక్ అయితే వచ్చేసింది అనమాట నీట్గా. సో బ్యాక్ నెక్ వచ్చేసిన తర్వాత మనం వెంటనే హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ తీసుకున్న తర్వాత మిగిలినదంతా మనం ఫ్రంట్ పార్ట్కి అయితే పెట్టుకోవచ్చు. సో హ్యాండ్స్ అయితే ఇట్లా మళ్ళీ ఇంకొక సైడ్ ఎడ్జెస్ ఉంటాయి కదండి ఫ్రెండ్స్, ఆ ఎడ్జెస్ని అయితే ఇట్లా ఫోల్డ్ చేయాలన్నమాట. అంటే మీకు ఎక్కడ ఏమంటారు పీ సంక పీసులను పడకుండా నీట్గా వచ్చేస్తుంది ఇలాగైతే. సో ఇలాగా నాలుగు కరెక్ట్గా మడతేసుకున్నాక సో ఫైవ్ ఇంచెస్ అన్నారు వాళ్ళు, నేను ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇది హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మాత్రం కొంచెం ఇలాగ లైన్ గీసుకోండి ఫ్రెండ్స్, స్ట్రైట్గా గీసుకున్నాక తర్వాత మనం ఇక్కడ ఖర్చు కోసం ఇక్కడ కూడా ఒక వన్ ఇంచ్ వరకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా ఇలా గీసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని ఇప్పుడు ఫస్ట్ స్ట్రైట్గా ఇలా రానివ్వాలి. ఇలా గీసుకున్నాక హ్యాండ్కి వచ్చేసి ఫస్ట్ ఇట్లాగా టూ ఇంచెస్ దాకా నీట్గా అలానే రానివ్వాలన్నమాట. రాను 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 డౌన్ చేసి ఆ తర్వాత నుంచి ఇలాగనమాట, అంటే స్ట్రైట్గా వచ్చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా వచ్చిందనుకో మనకి హ్యాండ్ అన్నది ముడత లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనకి ఇక్కడ టూ హ్యాండ్స్ కూడా వచ్చేసాయి. ఇదిగోండి హ్యాండ్స్ అయితే నీట్గా పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను షేప్ అనేది ఇప్పుడు తీయను అనమాట, కుట్టేటప్పుడు అయితే తీస్తాను. అండ్ ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇంకా మిగతా ఏదైతే ఉందో దాన్ని ఇలాగా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ని దీని మీద పెట్టేసి అవుట్లైన్ గీసేయాలన్నమాట. ఫస్ట్ అయితే క్రాస్గా ఇలా పెట్టాలన్నమాట. చూస్తున్నారు కదా, మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నట్టు ఇట్లా పీస్ అన్నది క్రాస్గా వేయాలన్నమాట, స్ట్రైట్గా వేయకుండా. ఇప్పుడైతే దీన్ని కరెక్ట్గా అవుట్లైన్ అయితే గీసేద్దాం.
సో ఇలా అయితే మనం అవుట్లైన్ అయితే గీసేసుకున్నాం కదా. సో అవుట్లైన్ గీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్ ఏదైతే ఉందో దాన్ని పెట్టి కరెక్ట్గా మార్క్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఇది కూడా సేమ్ ఉక్సులు పట్టి ఉన్న సైడే కట్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా నెక్ దగ్గర పెడుతున్నాను. మీకు ఇక్కడ నెక్ చూ నెక్ చూసారు కదా ఎంత ఎక్స్ట్రా ఉందో. సో దానికి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ తక్కువ కట్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే మళ్ళీ మనకి హెమ్మింగ్ చేయడానికి ఖర్చుకి అంతా కావాలి కాబట్టి. సో మనకి రౌండ్ అయితే ఇలాగ వచ్చింది కాబట్టి ఇక్కడ ఇలా పట్టుకొని ఇలా గీసుకోవాలన్నమాట. తర్వాత క్రాస్ బెల్ట్ అన్నది ఒక హాఫ్ ఇంచ్ కిందకి గీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు కుట్లలో కావాలి కాబట్టి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి ఇలా పట్టుకొని గీసుకున్నాం అనుకో కరెక్ట్గా వస్తుందన్నమాట, ఎక్కడ తక్కువ ఎక్కువ లేకుండా. సో అలా అయితే గీసుకోవాలి. ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా గీస్తున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ అవసరం అవుతుంది అనేసి. క్లాత్ అన్నది ఇప్పుడు కరెక్ట్గా కట్ చేసుకుంటే కుట్లలోకి అన్నది ఉండదన్నమాట. సేమ్ యాజ్ it is ఇక్కడ కూడా ఇలా పెట్టి ఇక్కడికి గీస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మొత్తం డాట్స్ అన్నిటిని కలిపేయండి. ఫస్ట్ అయితే ఫ్రంట్ నెక్కి చూస్తున్నారు కదా, ఇలా అయితే గీసుకున్నాను. ఆ తర్వాత ఈ స్ట్రైట్ లైన్ అలాగే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి క్రాస్ బెల్ట్కి కూడా డాట్స్ అన్నవి కలిపేయాలన్నమాట. చూసారు కదా, క్రాస్ బెల్ట్ కూడా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఎక్కడా మనకి మిస్టేక్ అన్నది లేకుండా వచ్చేస్తుంది అనమాట. నీట్గా ప్రతిదీ ఎక్కడ అంటే మనకి ఇలా చేసి చేయడం వల్ల ఏంటంటే ఎక్కడ జాయింట్ అన్నది రాదు, మనకి బ్లౌజ్ అన్నది నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ front part, back part and అలాగే హ్యాండ్స్ వచ్చేసి ఇంకా క్రాస్ బెల్ట్ తీసుకుందాం అనమాట. క్రాస్ బెల్ట్ ఎవరికైనా సరే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా పెట్టుకుంటాను విత్ కుట్లతో సహా కలిపి, ఎందుకంటే మనం కుట్లు వేయడానికి అంత అయిపోవాలి కాబట్టి నేనైతే అంత పెట్టుకొని అయితే కట్ చేసుకుంటాను. నాకు టేప్ లేకుండా కూడా కట్ చేయడం అలవాటు కాబట్టి నేనైతే ఇలాగా ఈ క్రాస్ బెల్ట్ ఏదైతే ఉందో దాన్ని మేజర్ చూసుకొని కనిపిస్తుంది కదా మీకు, ఇట్లాగా వన్ ఇంచెస్ ఎక్స్ట్రా అయితే తీసుకుంటాను అనమాట. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కుట్లలోకి వెళ్ళిపోయేదానికి మనకైతే ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా వచ్చేసింది. సో ఇందులో మనకి ఉక్స్ పట్టీకి తర్వాత మెడ పీస్కి అన్నిటికీ ఇందులోనే వచ్చేస్తాయి అనమాట. అయితే మీకు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే తెలిసిపోయిద్ది, చూసారా లైన్స్ అన్నవి మనకి క్రాస్లో వచ్చేస్తాయి. అండ్ హ్యాండ్స్ మొత్తం వచ్చేసాయి కదా. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఈ ఈ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపించేస్తాను మీకు, ఈజీగా చూపించేస్తాను అనమాట.
అండ్ ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసుకుందాం. యాజ్ it is ఇందాక ఎలా చేసామో అలానే అనమాట అయితే తీసుకోవాలి. ఇది ఒక హాఫ్ ఇంచ్ దాకా ఎక్స్ట్రా తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే శారీ కొంచెం అవకతవకలుగా అంటే నీట్గా ఫోల్డ్ అయి ఉండదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే తీ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ తీసుకుంటున్నాను. మనకి బ్యాక్ వచ్చేటప్పటికి నీట్గా కరెక్ట్గా ఇలాగా ఫోల్డ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ దాకా ఎక్స్ట్రానే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి బ్లౌజ్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అనమాట ఇలా కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని దీని మీదకి జాయింట్ చేసేయడమే. నేను ఎందుకు ఇక్కడ కరెక్ట్గా కట్ చేయలేదంటే ఒక్కొక్కసారి ఇట్లాంటి మెత్తటి క్లాత్లు ఏమవుతాయంటే కదులుతాయి. సో అందువల్ల చంక్ ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ రావడం జరుగుతుంది కాబట్టి నేను ఇలా ఎక్కువగా కట్ చేసుకున్నాను. సో ఇదనమాట, చూస్తున్నారు కదా. అండ్ ఫ్రంట్ వచ్చేటప్పటికి ఇంకా దీన్ని కట్ చేయను ఫ్రెండ్స్. నేను ఫ్రంట్ ఎలా వాడుతానంటే మీకు ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అంటే మనకి జాయింట్ అనేది పడకుండా చాలా అంటే చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది కుట్టడానికి. ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతాం కదా ఏది ఎటు వేయాలనేసి, అలా కన్ఫ్యూజన్ లేకుండా నేను కట్ చేయకుండా ఇలా అయితే వేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి ఇటు సైడ్కి అండ్ ఇది వచ్చేసి ఇటు సైడ్కి ఇలా వేసుకున్నాం అనుకో మనకు కన్ఫ్యూజన్ ఉండదు. అండ్ బ్లౌజ్ కూడా మనకి చాలా ఈజీగా వస్తుంది, ఎక్కడ జాయింట్ అన్నది కూడా పడదనమాట. చూస్తున్నారా? సో ఇది క్రాస్ కటింగ్ blouse cutting అయితే. అండ్ స్టిచ్చింగ్ కూడా సేమ్ నార్మల్గా ఆల్రెడీ మన బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఛానల్లో ఉన్నాయి, సరే వెళ్ళి చెక్ చేయండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అన్నది. సో ఇది క్రాస్ కటింగ్. ఈ టిప్ పాటించడం వల్ల ఏమవుతుందంటే మీకు కటింగ్ చేయడం అండ్ స్టిచ్చింగ్ అద దాని మీద చాలా అంటే చాలా ఈజీగా మెథడ్స్ అన్నవి ఫాలో చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక ఖచ్చితంగా నన్ను లైక్ చేసి సపోర్ట్ చేసి వీడియో నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.